అసలు ఎందుకు వచ్చింది సార్ ఈ ప్రభుత్వం ఈ మహిళల నుంచి వచ్చింది సార్ అసలు ఎందుకు వచ్చి ఆయన వచ్చి నుంచి మాకు ఇబ్బందులు అసలు గవర్నమెంట్ ఏం చేయాలి సార్ మా గవర్నమెంట్ వాళ్ళకి పైసలు పంపించాలి ఆయన పంపాడు ఆయన ఎందుకు వచ్చి ఉన్నా కూడా మాకు తెలియదు సార్ అసలు ఇంత ముందు మంచిగా ఉండదు సార్ కేసీఆర్ ఉన్నప్పుడు ఇలాంటి విషయాలు స్టడీ విషయంలో మాకు ఇంత కూడా ఎఫెక్ట్ రాలేదు ఈ ప్రిన్సిపల్ వచ్చిన నుంచి మంచి సపోర్ట్ ఉందంటే హెడ్ ఆఫీస్ లా ఆ సపోర్ట్ చూసుకొని మీరు ఏం చేసుకుంటారో చేసుకోండి అన్నట్టు మాకు ముంగలు అన్ని ఇక్కడ మా ప్రిన్సిపల్ ని సస్పెండ్ చేయాలి మాకు ఇది ఒక్కటే సస్పెండ్ కావాలి ఏ కాలేజ్ లో పోయినా ఆమె ఏ కాలేజ్ లో పోయినా ఈ కరప్షన్ ఆపదని మాకు అర్థమైంది ఇంత ముందు కూడా సూర్యపేట కాలేజ్ లో బీరు తాగుతున్న చెప్పేసి ఇష్యూ మీ అందరికి తెలిసే ఉంటది ఆ ఇష్యూ అయినాక మా దగ్గరికి ట్రాన్స్ఫర్ చేస్తే మా దగ్గరకు వచ్చి వచ్చి వన్ ఇయర్ అయిపోతుంది సార్ వచ్చినప్పటి నుంచి మెస్ లో నుంచి సామాన్లు తీసుకోవడం పెళ్ళైన వాళ్ళ దగ్గర ఫీజు కలెక్ట్ చేయడం పదివేలు ఇయ్యు అన్న నుంచి నాకు సగం ఇయ్యి పైసలు నువ్వు ఎగ్జామ్ రాయాలంటే అంత సగం పైసలు ఇవ్వాలని డిమాండ్ చేస్తుంది సార్ ఫీజులు తీసుకున్న వాళ్ళకి అసలు ఆమె ఫీజే కట్టకుండా అడ్మిషన్ ఫీ కట్టినా దోస్త ఫీ కట్టినా అని నాలుగైదు వేలు కట్టించుకుంటుంది సార్ అది కూడా డైరెక్ట్ ఆమె కొట్టించుకోదు హౌస్ హౌస్ మేడం వాళ్ళకి కొట్టించుకొని ఆమె అకౌంట్ కి ట్రాన్స్ఫర్ చేసుకుంటుంది చాలా మేడం వాళ్ళు ఆ కాలేజ్ లో చాలా మేడం వాళ్ళు ఆ మేడం కి చాలా సపోర్ట్ చేస్తున్నారు